నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. ఈరోజు మన ప్రియతమ నాయకులు భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవ శ్రీ గండ్ర వెంకట రమణా రెడ్డి గారు మొగులపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బండారి స్వరూప, రజియా బేగం, చెక్క శనిగారపు పోషమ్మ, చెక్క రాధిక, చెక్క ఎల్లమ్మ, అన్నారపు పుష్పమ్మ, శనిగారపు కొమరమ్మ, శనిగారపు లక్ష్మి, శనిగారపు స్వప్న, సుజాత, సుమలత, ఎండి అలిమాబి, నగరగాని జమున, నగరగాని రాణి, ఇందిర, ఎలకంటి భద్రమ్మ, కంచు రాజమ్మ, శాస్త్ర రాధ, పావని రాంబాయి.
యాభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లను శంకుస్థాపన వర్క్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ యాభై లక్షల రోడ్ల వల్ల దాదాపు గ్రామంలో చాలా వరకు సీసీ రోడ్ల యొక్క మట్టి రోడ్లు ఉన్నటువంటి అన్ని కూడా సీసీ రోడ్లు అయితే ఇది వీలైనంత తొందరలో ఒక నెల రోజుల్లో కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మరి అందరికీ దీనివల్ల ఉపయోగపడుతుంది అనే మాటని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈరోజు మరి బతుకమ్మ చీరలు కూడా పంచడం జరిగింది. మండలంలో అన్ని గ్రామాలకు దాదాపు పద్నాలుగు వేల మంది మహిళా సోదరిమణులకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం రాబోయే రెండు రోజుల్లో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆడబిడ్డలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద అన్న లెక్క ఆడబిడ్డలందరికీ కూడా చీరలు పంచడం నియోజకవర్గ ప్రజల తరఫున, మహిళా సోదరిమణుల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.